అందరు వ్యవసాయం కౌలు చేస్తున్నారు.
కౌలు చేస్తాము.
మీరు సార్? వ్యవసాయం చేస్తున్నారు. మీరు సార్? మీరు Auto
Driver auto.
Auto auto
driver sir. Auto sir. ఇప్పటివరకు మీకు ఏమైనా ప్రాబ్లం అనిపించిందా? ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ప్రాబ్లమ్స్ అంటే
హెల్త్ హెల్త్ గురించి దేని గురించి?
నడుము నొప్పి,
సార్ మీకు
ఆహా,
నడుము నొస్తుంది.
నడుము నొప్పి ఉందా సార్?
నడు.
సార్ మీకు అంటే L4 L sir, L4 L5,
health గురించే కదా.
ఉమ్,
L4 L5 అంటే బ్యాక్ బోన్ అంటే మీరు చూపించుకున్నారు హాస్పిటల్లో?
చూపెట్టలే చూపెట్టలే.
చూపెట్టలేదు. ఓకే సార్, మీరు మీకేం ప్రాబ్లమ్ సార్?
ఇవే బ్యాక్ పెయిన్స్.
బ్యాక్ పెయిన్ సార్. ఇంకేమైనా బీపీ, షుగరు, థైరాయిడ్?
అలాంటి అయితే ఇంతవరకు అయితే బయటపడలేదు.
సార్ సార్ మీరు సార్?
చెకింగ్ పోతే, చెకప్ పోతే వస్తుంది.
మాది ఏం లేదు.
ఏం లేదు సార్. సో ఇది ఏంటంటే ఈ బయోటోరియా, ఓకేనా సార్. ఇది తయారు చేసింది ఎవరంటే డాక్టర్ సాగర్ జోషి. ఇతను 16 సంవత్సరాలు కష్టపడ్డారు, రీసెర్చ్ చేశారు. ఎందుకు మన రోగాలు వస్తున్నాయి ఇప్పుడు? 50 సంవత్సరాల క్రితం పోతే ఒక రోగం లేదు, అంటే బీపీ లేదు, షుగర్ లేదు, థైరాయిడ్ లేదు, హెడేక్ లేదు, ఓకేనా, పీసీడీ ప్రాబ్లమ్స్ లేదు, స్ట్రోక్ లేదు, పెరాలసిస్ లేదు, గ్యాస్ ప్రాబ్లం లేదు, అల్సర్ లేదు, క్యాన్సర్ లేదు, ఓకేనా, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఇవన్నీ లేవు, మెడ నొప్పులు, మళ్ళీ చర్మ వ్యాధులు, ఓకేనా సార్, మనకు కనిపించేవి కనిపించని వ్యాధులు కూడా లేవు. ఎందుకు సార్ ఒక 50 సంవత్సరాల క్రితం ఎలా మంచి ఎందుకు బాగున్నారు వాళ్ళు?
ఈ మందులు ఎక్కువైపోయినాయి.
అప్పుడు తినే ఫుడ్, అట్లాంటి వాతావరణం.
ఎందుకు బాగున్నారంటే సార్ వాతావరణం.
ఉమ్, ఉమ్,
అంటే ఒక 50 సంవత్సరాల క్రితం చూసుకుంటే మన తాతలు వాళ్ళ లైఫ్ కూడా 100 సంవత్సరాలు ప్లస్ బతికారు. అంటే వాళ్ళు భూమి పైన ఒక లింకప్ ఉన్నారు సార్.
ఉమ్,
భూమి అనేది ఒక మ్యాగ్నెట్, ఓకే సార్, మ్యాగ్నెట్ ఒక గ్రావిటీ.
అదే.
అంటే సార్ భూమితోనే వాళ్ళు చేశారనమాట.
ఉమ్,
అంటే ఇప్పుడు ఈ ఇనుము కానీ, ఓకేనా సార్, ఇవన్నీ బిల్డింగ్స్ కానీ ఈ బండలు కానీ ఒకప్పుడు లేవు. ఒకప్పుడు ఏంది సార్, పూరి గుడిసెలు, కింద నేలపైన పడుకోవడం, ఓకేనా సార్, నేలపైన పడుకోవడం, నేలపైన నడవడం, చెప్పులు లేవు, ఏం లేవు, ఫోన్ లేదు, ఏం లేదు.
అంతే అంతే. ఉమ్.
అప్పుడు ఎంపీసీ డాక్టర్ లేరు, ఎవరు లేరు, పేషెంట్ సార్ ఫ్యాన్ కూడా లేవు.
కరెంటు కూడా లేదు సార్, ఫ్యాన్ కూడా లేదు, ఫ్యాన్ కూడా లేదు.
ఒక ఎంబీబీఎస్ డాక్టర్ కోసం ఒక ఎంబీబీఎస్ డాక్టర్ మన బ్యాగ్ పట్టుకొని చుట్టూ తిరిగేటోళ్ళు. ఇవాళ ఈరోజు ఆర్ఎంపీ ఎలా తిరుగుతున్నారో అలా తిరిగేటోళ్ళు.
ఉమ్.
కానీ పేషెంట్ దొరికిపోయేది. అంటే అప్పుడు నార్మల్ డెలివరీ అయ్యేది, ఓకే సార్.
అదే.
మంచిగా పెళ్లి కాగానే కాన్పు కూడా అందేది. అంటే కాన్పు వచ్చినప్పుడు కూడా డాక్టర్ దగ్గర చెకప్ లేదు.
లేవు.
లేదు లేదు.
ఎందుకు సార్ అంటే చూడండి, అంటే ట్యాబ్లెట్ లేదు, ఏం లేదు. మన ఏ హెడేక్ వచ్చినా, ఏ నొప్పి వచ్చినా, ఏది వచ్చినా కూడా ట్యాబ్లెట్ వాడలేదు, ఓకేనా సార్. అంటే న్యాచురల్గా మన న్యాచురల్ భూమి పైన ఉన్నారు కాబట్టి న్యాచురల్గా తగ్గిపోయింది వాళ్ళు. అంటే ఒకప్పుడు సార్ ఫోన్ ఉన్నాయా సార్? రేడియేషన్ ఫోన్లు లేవు.
లేదు.
ఎటు పోయినా ఉత్తరాలు, లేకపోతే నడుచుకుంటూ పోవడం, 10 కిలోమీటర్లు కూడా వెళ్ళిపోవడం, ఎంత దూరం వెళ్ళిపోవడం.
హాస్పిటల్.
అప్పుడు ఒక 100 కిలోలు కింట కింట బస్తాలు ఎత్తడం, అవునా సార్.
ఉమ్.
అప్పుడు ఒక ప్రాబ్లం కూడా లేదు, ఒక ప్రాబ్లం కూడా బయటపడలేదు. అయితే ఈ డాక్టర్ సాగర్ జోషి ఏం చేశారు సార్ అంటే, అప్పుడు ప్రాబ్లం లేదు, వాళ్ళు 100 సంవత్సరాలు మంచిగా బతికేటోళ్ళు, 100 సంవత్సరాలు కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేటోళ్ళు, మంచిగా నిద్ర వచ్చేది, మంచిగా మోషన్ వచ్చేది. మరి ఈ రోజుల్లో ఎందుకు రావట్లే?
అని సెర్చ్ చేస్తే అది తేలిందంటే సార్, ఒక బ్లడ్ సర్క్యులేషన్ అంటే మన రక్త ప్రసరణ ఉంటాయి కదా సార్, మన అణువు అణువున నరం సిస్టమ్ ఉంటుంది. నరం సిస్టానికి బ్లడ్ సర్క్యులేషన్, ఆ నరంలో ఏముంటుంది సార్? బ్లడ్ ఉంటుంది. ఆ బ్లడ్లో పారితే ఏం కాదు, మంచిగా మంచిగా సర్క్యులేషన్ మంచి జరిగితే ఏం కాదు. ఒకవేళ సర్క్యులేషన్ జరగకపోతే అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అంటే సార్ ఒకప్పుడు సర్క్యులేషన్ జరిగింది, బ్లడ్ సర్క్యులేషన్ జరిగింది. ఎందుకు అంటే నేల ఒక మ్యాగ్నెట్ కాబట్టి, భూమి ఒక మ్యాగ్నెట్ కాబట్టి, భూమి ఒక అయస్కాంత శక్తి. అంటే మన రక్తంలో ఒక 4 గ్రాముల ఐరన్ ఉంటుంది సార్. మీరు డాక్టర్ దగ్గరికి పోతే చెప్తారు లేదా కానీ ఒక 4 గ్రాముల ఐరన్ ఉంటుంది. ఒక భూమి అయస్కాంత శక్తి కదా, ఇప్పుడు భూమి గుండ్రా తిరుగుతుంది, కానీ మనం పడిపోతున్నామా? పడిపోవట్లేదు. కాలం కూడా స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఒకప్పుడు ఏంటంటే 4 సంవత్సరాలు లీపి సంవత్సరం అంటే ఒక సంవత్సరం లీపి సంవత్సరం వచ్చేది. కానీ ఇప్పుడు ఇంకా తొందరగా స్పీడ్గా వచ్చేస్తుంది. అయినా మనం పడిపోతున్నాం సార్? లేదు. ఒక గ్రావిటీ పవర్ అంటే భూమి నుంచి ఒక గ్రావిటీ పవర్ అనేది అందడం వల్ల మనం ఇలా ఉంటున్నాం. ఇప్పుడు చూడండి సార్, మనం అప్పుడు మొత్తం కంప్లీట్గా పడుకుంటాళ్ళు, భూమిపైన పడుకుంటాళ్ళు, భూమిపైన అన్ని భూమిపైన ఉండేవి. ఓకేనా సార్? కానీ ఈ రోజుల్లో ఉన్నాయా సార్? చెప్పులు లేకుండా బయటకు వెళ్ళలేరు, వాకింగ్ చేయలేరు. ఓకేనా సార్? మంచి స్వచ్ఛమైన గాలి లేదు. ఒకప్పుడు అడవులు బాగుండే, కానీ ఇప్పుడు సార్ అడవులు లేవు, ఏం లేవు. స్వచ్ఛమైన గాలి కూడా అమ్మడానికి సిద్ధంగా ఉన్నది. ఇక కొన్ని కొన్ని దేశాల్లో అమ్ముతున్నారు కూడా,
చెరువులో కొనుక్కోవాల్సిందే.
కొనుక్కుంటున్నారు కదా స్వచ్ఛమైనది. ఇప్పుడు మీరు ఒక కాలంలో సార్, ఒక 50 సంవత్సరాలు తీసుకుంటే మనం ఎక్కడ పడితే చెలమే వాటర్ కానీ, కాలువల వాటర్ కానీ, చెరువుల వాటర్ కానీ, లేకపోతే ఇసుకలో అంటే మన వాగుంటాయి కదా సార్, దాంట్లో ఇసుక తవ్విన వాటర్ తాగేది మనం. అంటే ప్యూర్ వాటర్ తాగిన ఆ రోజుల్లో. కానీ ఈ రోజుల్లో ఛాన్సెస్ ఉన్నాయా సార్? మనం ఇప్పుడు బోరింగ్ వాటర్ తాగడానికి ఇబ్బంది పడుతున్నాం, బావి వాటర్ తాగడానికి ఇబ్బంది పడుతున్నాం. ఇబ్బంది పడకుండా ఏం చేస్తున్నాం? ఆర్ఓ వాటర్ తీసుకుంటున్నాం, లేదా మినరల్ వాటర్ పై డిపెండ్ అవుతున్నాం. అంతే కదా సార్? అంటే మనం ప్యూర్ వాటర్ తీసుకుంటున్నాం,
మినరల్ వాటరే ప్యూర్ అని ఇదే తాగుతాం.
మినరల్ వాటర్ ప్యూర్ ఇక ఈ రోజుల్లో. ఓకే సార్. అంటే మినరల్ వాటర్ ఏంటంటే సార్, అది కంప్లీట్గా ఇండియన్ గవర్నమెంట్ యాక్ట్ ప్రకారం బోర్ మీద చేయాలి. బావితో మినరల్ వాటర్ చేరాలి. అంటే సార్ ఇప్పుడు భూమి మొత్తం కలుషితం అయిపోయింది. ఎందుకంటే మనం ప్లాస్టిక్ వాడినాం. ఒకప్పుడు ఏంటంటే క్యారీ బ్యాగ్ తీసుకుని వెళ్ళేటోళ్ళం, ఈ కిరాణా సామాన్ తీసుకోపోయినా. కానీ ఇప్పుడు ప్లాస్టిక్, మొత్తం ప్లాస్టిక్ మనం తీసుకుంటున్నాం, పడేస్తున్నాం. ఒక ప్లాస్టిక్ 400 సంవత్సరాలు ఉన్నా కరగట్లేదు. అప్పుడు పేపర్ వాడేది, పేపర్ ఏమంటే కరిగిపోయేది. అంతే సార్. ఇప్పుడు పేపర్ వాడట్లేదు, మొత్తం ప్లాస్టిక్ వాడుతున్నాం. ఆ భూమిని పొల్యూషన్ చేసింది మనం, భూమి పైన నడవట్లేదు. ఇప్పుడు సార్ ఇప్పుడు చాలా బిల్డింగ్స్, ఇప్పుడు మీ ఊళ్ళో చూడండి బిల్డింగ్స్, ఇప్పుడు చూడండి మొత్తం ఇల్లు మొత్తం ఇక్కడే ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నాం, బండలు ఉన్నాయి. భూమి నుంచి వచ్చే గ్రావిటీ కానీ అయస్కాంత శక్తి కానీ మనకు అందట్లేదు. అందుతుందా సార్? అందట్లేదు. కాబట్టి అందకపోవడం వల్లనే సర్క్యులేషన్ జరగట్లేదు. ఓకేనా సార్? ఇప్పుడు చూడండి సార్, ఇప్పుడు మినరల్ వాటర్ దగ్గర ఉన్నాం కదా, మినరల్ వాటర్ కూడా భూమి నుంచి తీసిన వాటర్. అంటే మినరల్ వాటర్లో భూమిలో ఉన్న మినరల్స్ ఉన్నారు sir, minerals and pH value ఉంటుంది. ఓకేనా సార్? పిహెచ్ వాల్యూ ఏంటంటే రెడ్ జోన్లో ఉన్నది ఇప్పుడు. ఒకప్పుడు ఏంటంటే ఒక 100 ఫీట్లో బోర్ వేస్తే వాటర్ వచ్చేది, ఇప్పుడు 250 వేసినా వాటర్ రావట్లేదు.
భూమి మొత్తం చేసాం సార్, కలుషితం అయిపోయింది. ఆ భూమి నుంచి వచ్చే వాటర్ మనం ఏం చేస్తున్నాం? తాగుతున్నాం. ఇప్పుడు దూపు అయితే కాబట్టి తాగుతున్నాం. ఇప్పుడు 5 లీటర్లు వాటర్ తాగాలి. ఒక వ్యక్తి 5 లీటర్లు రోజు తాగాలి. మనం తాగలుగుతున్నామా? ఇప్పుడు మీరు మినరల్ వాటర్ తాగుతున్నారు కదా సార్, మినరల్ వాటర్ ఎలా ఉంటుంది సార్? మందంగా ఉంటుంది, టేస్ట్ అంటే కొంచెం చప్పచేదు ఉంటుంది. ఇక తాగుతున్నామంటే ఇప్పుడు మనం తాగుతున్నప్పుడు లోపల పోవడానికి కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నాం ఇప్పుడు. ఓకే సార్, దాంట్లో లిక్విడ్ కలుస్తుంది. ఆ లిక్విడ్ ఏం చేస్తుంది సార్ అంటే మన బ్లడ్ సెల్స్ ఉంటాయి కదా సార్, ఆ మరగుజ్జు ఉంటాయి కదా, గుజ్జు నుంచి వచ్చే సెల్స్ ఉంటాయి కదా. ఇప్పుడు మన ఎర్ర రక్త కణాలు ప్రతి 120 రోజులు 3 నెలలకు ఒకసారి చచ్చిపోయి మళ్ళీ జనిస్తాయి అన్నమాట. ఆ జనించే క్రమంలో హెల్తీగా ఉండట్లేదు, దాన్ని రావడానికి కూడా ఇబ్బందిగా వస్తుంది, సర్క్యులేషన్ కూడా సెల్స్ కూడా యాక్టివ్ ఉండట్లేదు. ఓకేనా సార్? అంటే ఇప్పుడు మినరల్ వాటర్ తాగడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి అంటే జరుగుతున్నాయి. ఇప్పుడు మన బాడీకి 70% వాటర్ పర్సంటేజ్ కావాలి, ఆ ప్రతి ఆర్గానికి వాటర్ కావాలి. ఓకేనా సార్? ఆ వాటర్ అనేది మనం తాగలుగుతున్నామా? లేదు. ఆ లిక్విడ్ తాగుతున్నాం. ఆ లిక్విడ్ ఏం చేస్తుంది? బొక్కల అరుగుదల చేస్తుంది. బొక్కల అరుగుదల అంటే ఏంటి సార్? కాల్షియం. ఒకప్పుడు కాల్షియం ప్రాబ్లం ఉండేనా? బొక్కల అరుగుదల ప్రాబ్లం ఉండేనా? లేదు. ఇప్పుడు బొక్కలు బోన్స్ పలసగా అయిపోతుంది, ఎమ్మటే ఇరిగిపోతున్నాయి. ఓకేనా సార్? అంటే చూడండి, ఈ మన వాటర్ తాగడం వల్ల కాల్షియం లోపం వస్తుంది. చాలామంది బాడీ షేక్ అవ్వడం కానీ, లేకపోతే ఇంకా రకరకాల ఇప్పుడు ఏంటంటే డ్రింకింగ్ చేస్తారు కదా సార్, ఒక రోజు మందు తాగి తాగి ఒకసారి బంద్ చేస్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు అలాంటి పరిస్థితులు వచ్చేస్తున్నారు. అంటే చిన్న వయసు నుంచి ఏ వయసు నుంచి కూడా సేమ్ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి మనం ఏ వాటర్ తాగుతున్నాం సార్? మంచి వాటర్ తాగుతున్నామా? ఎనర్జీ వాటర్ తాగుతున్నామా? తాగట్లేదు. ఇప్పుడు మనం స్వచ్ఛమైన గాలి కూడా పీల్చట్లేదు. ఇప్పుడు మనం సరే కనీసం ఆహారం, మన భోజనం సార్, ఒకప్పుడు ఏంటంటే మందు లేదు సార్, మందు లేని ఆర్గానిక్గా పండించేది, మంచి దిగుబడి కూడా వచ్చేది. ఎందుకంటే భూమి సారవంతంగా ఉండే కాబట్టి. మరి భూమి సారవంతమే లేదు, మరి పంట పండుతున్నాయంటే పంట పండట్లేదు. ఇప్పుడు మిర్చి చూసుకోండి సార్, వరి చూసుకోండి, పత్తి చూసుకోండి, పసుపు చూసుకోండి, ఇంకా ఇప్పుడు పెసర్లు కానీ చిన్న దిమ్ము కూడా చూసుకోండి, అన్నీ కూడా కలుషితమే.
ఏదైనా కొంచెం మందు కొట్టాలి.
మందు కొట్టంది బయటికి రాదు.
అన్నీ అన్నీ వస్తున్నాయి.
ఒకప్పుడు వరికి సార్ గుళికలు వేసేది, నాటేసేది గుళికలు వేసేది, ఇవే వేసేది, దుక్కి మందు కూడా వేసేది. మళ్ళీ 3 నెలల తర్వాత వేసేది, పుట్టకొచ్చినప్పుడు వేసేది. కానీ ఇప్పుడు సార్ వారం వారానికి ఓకే సార్ వేస్తూనే ఉన్నాం. అంటే దిగుబడి ఎక్కువ రావాలి, మంచి పంట పండాలని. ఇప్పుడు ఆ పౌష్టికాహారం తింటున్నాం సార్ మనం? తినట్లేదు. ఓకేనా సార్? అది తింటున్నావా? తినట్లేదు. ఒకప్పుడు బియ్యం ఎలా ఉండే సార్? పాలిష్ ఎలా ఉండే, బియ్యం ఎలా ఉండే? ఎల్లో కలర్లో ఉండే. కానీ ఇప్పుడు తెల్లగా ఉన్నాయి. ఎందుకు సార్? ఆ తెల్లగా ఉంటే మినరల్స్ ఉంటాయా సార్? మనం తింటున్నాం, పీచి తింటున్నాం, బలం లేదు, బలం లేని తిండి ఆకలి కాబట్టి తింటున్నాం, అంతేనా సార్?
బలం బలం లేదు ఇక.
ఇప్పుడు కూరగాయలు తీసుకోండి సార్. కూరగాయలు అంటే మనం డైలీ తీసుకోవాల్సిందే. ఇప్పుడు సండే వస్తే నాన్ వెజ్ మీద డిపెండ్ అవుతాయి, కానీ ఇప్పుడు డైలీ ఒక వారానికి 6 రోజులు కూరగాయలు తినాల్సిందే. ఇప్పుడు టమాటా అయినా, వంకాయ అయినా, బెండకాయ అయినా, కాకరకాయ అయినా, దోసకాయ అయినా, లేకపోతే సోరకాయ అయినా, ఇలా చెప్పుకుంటే పోతే అన్నీ ఏమున్నాయి సార్?
అన్నీ మందే.
అన్నిటికీ మందులు కొడుతున్నాం మనం.
సార్ ఒక్కటి కూరగాయలు అయితే అస్సలు నచ్చట్లా, అసలు టేస్టే లేదు
ఓకేనా సార్?
కానీ తప్పదు మరి
తప్పదు
అంటే తప్పదు ఇక.
తినాలి.
మరి, తినాలి కదా, బతకడానికి
ఓకేనా సార్? ఆకుకూరలు తిన్నా, ఆకుకూరలు కూడా సార్, ఆకుకూరలు కూడా సేమ్ పరిస్థితి.
అంతే.
ఒకప్పుడు ఏంటంటే తోటకూర అనేది మన తోటలో దొరికేది. ఆ కూరని తీసుకొచ్చి వండితే చాలా టేస్ట్ ఉండేది. కానీ అలాంటి టేస్ట్ కోల్పోతున్నాం, అలాంటి ఫుడ్ తినట్లేదు ఇక మనం.
లేదు, అసలు లేదు.
మామూలు బట్టలు పడుతున్నారు మన ఇంట్లో దొరుకుతాయా? అవి వేసుకుందామంటే మళ్ళీ కారం ఏది కావాలన్నా తేజ ఇయ్యక కారం కదా, అట్లా కూడా టేస్ట్ రావట్లేదు.
మళ్ళీ మందు కాదు.
ఎస్, అట్లా సార్ చూసుకుంటా పోతే అన్నీ మనం కలుపుతాం తింటున్నాం.
కూర మంచిదే, మందు లేని కూర అది.
సార్ ఓకే సార్,
కానీ ఇయ్యేసరికి టేస్ట్ రావట్లేదు. ఉప్పు కూడా కలుస్తుంది.
కలుషితమే. ఇప్పుడు వాటర్, ఇప్పుడు ఉప్పు ఎలా వస్తుంది సార్? సముద్రం నుంచి వస్తుంది,
వాటర్ కూడా
అవును.
వాటర్ నుంచే కదా. ఆ వాటర్ కూడా కలుషితం కదా. కాబట్టి సార్ ఇవన్నీ తింటే కూడా మొత్తం కలుషితమే. ఒకప్పుడు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉండే, డిఫరెంట్. అర్థమైపోయింది సార్? వ్యత్యాసం అర్థమైందా సార్? ఇప్పుడు నేను ఏం చెప్తున్నా అంటే మళ్ళీ మీరు పాత రోజులకు వెళ్ళిపోవచ్చు. ఎలా వెళ్ళిపోవచ్చు అంటే నేను తీసుకొచ్చింది సార్ ఒక మ్యాగ్నెట్ మ్యాట్రస్, ఇది హెల్త్ ప్రొడక్ట్. మనం పాతకాలంలో ఎలా ఉన్నామో ఆ విధంగానే నిద్ర రావడము, ఆ విధంగానే ఇప్పుడు భూమిపైన ఎలా ఉంటామో సేమ్ ఇది కూడా భూమిపైన ఉన్నట్టే ఇక కంప్లీట్గా న్యాచురల్. ఓకేనా సార్? మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనం ఇప్పుడు తినే కూరగాయలు ఉన్నాయి కదా సార్, ఈ వాటర్ ప్యాడ్ ఉంటుంది ఒకటి. ఆ వాటర్ ప్యాడ్ బాటిల్ ఏ బాటిల్కైనా చుట్టుకోవాలి సార్. ఇలా ఇది వాటర్ ప్యాడ్ ఏ బాటిల్కైనా చుట్టుకోవాలి అంటే 2 లీటర్ కానీ 3 లీటర్ కానీ ఏ వాటర్ కానీ చుట్టుకుంటే మీరు మినరల్ వాటర్ కానీ బయలు వాటర్ కానీ ఏ వాటర్ కానీ మీ దాంట్లో పోస్తే ఒక నిమిషంలోనే వాటర్ పలసగా అయిపోతుంది. అంటే ఆక్సిజన్ లెవెల్ పెంచుతుంది, పిహెచ్ వాల్యూ మంచి pH 7.5 మంచి తాగే వాటర్ మంచి వాటర్ అయిపోతుంది. ఓకే సార్, మనం మంచి కూడా ఎనర్జీ ఇస్తుంది. మనం ఈ వాటర్ తాగితే ప్రతి ఆర్గానిక్ కూడా అంటే ఆల్కలైన్ వాటర్ కదా, ఆ ప్రతి ఆర్గానిక్ కూడా పోవడం 75% మన బాడీలో ఉన్న వాటర్ పర్సెంటేజ్ అన్ని ఆర్గాన్స్ కూడా యాక్టివ్ చేసేసి మన బాడీని హెల్తీగా హ్యాపీగా చేసేస్తుంది. అంటే మన బాడీని హీలింగ్ కూడా చేసేస్తుంది. అంటే ఎలా అంటే మనం ఇప్పుడు ప్యూర్ వాటర్ తాగుతున్నాం, ఒకప్పుడు ప్యూర్ వాటర్ తాగాం కదా, అదే వాటర్ ఇప్పుడు తాగుతున్నాం. మరి అలా ఉన్నప్పుడు ఇప్పుడు ఉండాలా వద్దా? ఉండాలి. ఇలా చుట్టుకోవాలి సార్.
అదే లేదు.
ఓకేనా? చుట్టుకుంటే మళ్ళీ ఇప్పుడు ఆ వాటర్ మనం కూరగాయలు కోసేటప్పుడు చూడండి, ఆ వాటర్ పోసి కడగండి, అప్పుడు మీకు తెలిసిపోతుంది ఏ కలర్లో వస్తుందో తెలిసిపోతుంది. అంటే దాంట్లో ఉన్న కెమికల్స్ అన్నీ వెళ్ళిపోతుంది. ఓకేనా సార్? ఇది వాటర్ సార్, అంటే ప్యూర్ వాటర్ తాగుతున్నా లేదా ఇప్పుడు తాగుతున్నాం. ఇంకోటి ఏంటంటే సార్ మ్యాట్రస్, మ్యాగ్నెట్ మ్యాట్రస్. ఆ మ్యాగ్నెట్ మ్యాట్రస్ అనేది సార్, ఇప్పుడు ఒకప్పుడు మీరు నిలబడిన పడుకుంటే ఎలా నిద్ర వస్తుందో, నిద్ర పట్టడం వల్ల 50% రోగాలు నయమవుతాయి కదా. అన్నిటికీ కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, L4 L5 back pains అన్నిటికీ. ఇప్పుడు చాలామందికి పొట్ట వస్తుంది, అంటే రక్తంలో బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగకపోయింది. ఇప్పుడు ఆ మ్యాట్రస్ మీద పడుకుంటే మంచి నిద్ర వస్తుంది సార్. అంటే పాతకాలంలో ఎలా నిద్రపోయారో డీప్ స్లీప్, అలాంటి నిద్ర వస్తుంది. అలాంటి నిద్ర రావడం వల్ల మనకి 50% రోగాలు నయమైపోతాయి. ఓకేనా సార్? ఇప్పుడు అది సార్. నెక్స్ట్ పిల్లో వస్తుంది సార్. పిల్లో అంటే మెత్తలో పడుకునే ఒక చిన్న ఇది వస్తుంది. అది ఏం చేస్తా అంటే మనం ఇప్పుడు తలకాయ పెట్టుకుని పట్టుకుంటాం కదా సార్, ఇప్పుడు పిల్లో పెట్టుకుంటాం కదా, దాంట్లో తొడిగేస్తే ఇప్పుడు మన బ్రెయిన్లో ఉన్న బ్లడ్ క్లాట్ అయినా, లేకపోతే వాటర్ డ్రాప్స్ ఉన్నా, మచ్చలు ఉన్నా, ఏమున్నా తీసేస్తుంది. అంటే నిద్రలో మనం నిద్ర పడేటప్పుడు మన బాడీని హీలింగ్ పవర్, అంటే మన బాడీని రిపేర్ చేసుకునే శక్తిని పెంచుతుంది. దాని తర్వాత రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఓకేనా సార్? ఇప్పుడు కరోనా వచ్చింది సార్. కరోనా వచ్చిన వాళ్ళు చాలామంది కోటీశ్వరులు చచ్చిపోయారు. కోటీశ్వరులు ఎందుకు చచ్చిపోయారు? వాళ్ళు ఏం పని చేయరు, సంపాదిస్తారు, లగ్జరీ లైఫ్, అంటే ఏసీలో కూర్చుంటారు. ఓకేనా సార్? వాకింగ్ చేయరు, ఏం చేయరు, కార్లో పోతారు, కార్లో వస్తారు. వాళ్ళే చచ్చిపోయారు చాలామంది.
వాళ్ళే వాళ్ళే పోయారు.
కానీ మనలాంటి మధ్యవర్తులు, మధ్య తరగతి క్యాండిడేట్, పేదవాళ్ళు చచ్చి ఎవరు చచ్చిపోలే,
ఇప్పుడు పల్లెటూరులో అసలు ఎక్కువ రావాలి.
ఎవ్వరు కూడా వచ్చినా కూడా చచ్చిపోలే. కారణం ఏంటంటే మనకి ఇమ్యూనిటీ పవర్ ఆల్రెడీ డెవలప్ అయి ఉంది.
వచ్చిన
మన ఇమ్యూనిటీ పవర్ అంటే మనం డైలీ పని చేస్తూ ఉంటాం, ఒక దగ్గర ఖాళీ ఉండం కదా, నడుస్తూ ఉంటాం, వెహికల్స్ ఏదో సైకిల్ తొక్కుతూ ఉంటాం, అయితే బండి ఏదో ఒకటి పోతూనే ఉంటాం. కాబట్టి మనకి ఏ ప్రాబ్లం రాలే. కానీ కోటేశ్వరులు అందరూ చచ్చిపోయారు. కారణం అది.
మా తండాల ముసలిది కూడా వచ్చింది కన్నా రాలే అది చస్తాని అనుకున్నాం కానీ రాలే.
అంతే.
మన రాజా కానీ అమ్మ అది 70-80 సంవత్సరాలు వచ్చింది కూడా రాలే.
అంటే అది ఏం చేసిందంటే సార్, మన రోగ నిరోధక శక్తి ఉంటుంది కదా, దానిపైన దెబ్బ కొట్టింది. దాని మీద దెబ్బ కొడితే ఏమవుతుంది? ఆటోమేటిక్గా మన బాడీ మొత్తం డల్ అయిపోతుంది, అయిపోతాం. ఓకేనా సార్? అంటే కరోనాలో లక్షల మంది వాడింది, లక్షల మంది బయటపడ్డారు. అంటే మనకి ఇంటర్నేషనల్ అవార్డు కూడా, ఇండియన్ అవార్డు కూడా, కరోనా యోధ అవార్డు కూడా వచ్చింది మనకి. అట్లా ఇంకోటి ఏంటంటే సార్, వాటర్ ప్యాడ్. ఇప్పుడు వాటర్ ఇలా చెప్పాను కదా సార్, వాటర్ గురించి చెప్పాను కదా, ఇలా పెట్టుకుంటే ఇలా ఎప్పుడు మనం వాటర్ తాగుతూనే ఉంటాం కదా, వాటర్ పల్సగా ఉంటుంది, మీరు ఇంకా తాగాలనిపిస్తుంది ఇంకా వాటర్. ఈ వాటర్ తాగినప్పుడు, ఈ ప్రోడక్ట్ వాడినప్పుడు మీలో మార్పు వచ్చేస్తుంది, కంప్లీట్గా మార్పు వచ్చేస్తుంది. అంటే ఎలా మార్పు అంటే, మన బాడీ ఉంది కదా సార్, చాలామందికి పొట్ట ఉంది, చాలామంది బీపీలు ఉంటాయి, షుగర్ ఉంటాయి, చాలామంది మన వెంట్రుకలు ఊడిపోతూ ఉంటాయి, అన్నింటికి పనిచేస్తుంది ఈ ప్రోడక్ట్. అంటే మన శరీరంలో ఉన్న 200 రకాల రోగాలని నయం చేస్తుంది. క్యాన్సర్ ఉన్నా, పెద్ద పెద్ద రోగాలున్నా, క్యాన్సర్ ఉన్నా, అల్సర్ ఉన్నా, గ్యాస్ ప్రాబ్లం ఉన్నా కూడా తీసేస్తుంది. సైనస్ ప్రాబ్లం ఉన్నా, అంటే చాలామందికి డస్ట్ పడక సైనస్ అవుతూ ఉంటుంది, లోపల కండ కూడా పెరుగుతూ ఉంటుంది. అలాంటి వ్యక్తులే కూడా థైరాయిడ్ ఉంటే థైరాయిడ్ కూడా. ఓకేనా సార్? ఇప్పుడు ఈ నొప్పులు, బ్యాక్ పెయిన్స్, తర్వాత ఈ L4, L5, S1, S2 ఉంటాయి కదా, అంటే చాలామంది ఆ పెయిన్స్ కూడా చాలామంది ఉన్నాయి.
అదే కానీ వాటర్ తోటేనా?
వాటరు, హ్యాండ్ బెల్ట్, మ్యాట్రస్, ఈ మూడుతోనే, ఈ మూడు కంటిన్యూ వాడితే అన్నిటికీ సొల్యూషన్, బెస్ట్ సొల్యూషన్. ఏ డాక్టర్ దగ్గర పోవాల్సిన అవసరం కూడా ఉండదు. అంటే మన మెడిసిన్ ఫ్రీ లైఫ్ అనమాట. అంటే ఏ మెడిసిన్ కూడా మనం వాడకుండా దీంతో క్యూర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే మనకి తలకాయ వస్తుంది సార్, తలకాయ వస్తూ ఉంటుంది, ఈ బెల్ట్ వస్తుంది, ఈ బెల్ట్ కూడా వస్తుంది మనకి. చాలామంది తలకాయ వస్తుంది, తలకాయ వస్తే ఏం చేస్తారు? టాబ్లెట్ మింగుతారు. ఓకేనా? మీరు ఒక 5 నిమిషాలు ఇలా పెట్టుకోండి, ఇలా పెట్టుకోండి, ఇలా పెట్టుకుంటే ఆటోమేటిక్గా తగ్గుతుంది. ఇలా పెట్టుకుంటే తగ్గిపోతుంది మీకు.
ఏమున్నది అందులో?
మ్యాగ్నెట్స్ ఉంటాయి, నియోడిన్ మ్యాగ్నెట్స్, నియోడిన్ మ్యాగ్నెట్ ఉంటుంది సార్.
అయితే తలకాయ ఎక్కడ నరాలు వచ్చినా తగ్గుతుందా?
దేనికైనా అన్నిటికీ పనిచేస్తుంది.
ఇప్పుడు సాయంత్రం వేసుకోవాలన్నా పొద్దున వేసుకోవాలా?
ఏంటిది?
ఈ నొప్పి
ఎప్పుడా?
కంటిన్యూగా ఇప్పుడు మీరు పని చేస్తారనుకోండి, ఇప్పుడు మీరు వ్యవసాయం చేస్తారనుకోండి, ఇక్కడ పెట్టండి, సరిపోతుందా?
ఎప్పుడు నొప్పి అనిపించేప్పుడే.
ఉమ్,
ఇక్కడ మన తలకాయ మీద అయితే పడదు కదా బురద, చేతి అయితే పడుతుంది కదా, ఇట్లా పెట్టుకోండి.
ఉమ్.
కంప్లీట్గా కంటిన్యూ వాడండి, తగ్గిపోతుంది.
అది తగ్గిపోతుంది.
ఇప్పుడు మీరు మందు చల్లుతా అంటే, యూరియా చల్లుతా ఉంటే మీరు ఇక్కడ నొస్తూ ఉంటుంది, ఇట్లా చల్లుతూ ఉంటే ఆ పెయిన్ కూడా మీకు.
ఉమ్.
మీరు నాన దున్నేటప్పుడు మీకు ఒక రకంగా ఒక స్ట్రెయిన్ పడుతుంది బాడీ పైన, ఆ స్ట్రెయిన్ కూడా అనిపించదు. ఇప్పుడు డ్రైవింగ్ చేసేటప్పుడు చాలామంది వాళ్ళపైన బాగా ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది, అది కూడా పడదు మీకు.
అయితే ఈ నరాలు కూడా పనిచేస్తాయి.
అన్నిటికీ పనిచేస్తుంది.
ఉమ్.
అన్నంటే నరానికి ఫస్ట్ ఏంటంటే నరానికే పనిచేస్తుంది. మన బాడీలో మొత్తం నరమే ఉన్నది, దానికి నరానికే పనిచేస్తుంది. ఏ ప్రాబ్లం ఉన్నా కూడా తగ్గిపోతుంది. అయితే చూడండి, ఇప్పుడు ఒక చిన్న డెమో కూడా ఉంటుంది, ఇది ఎలా పనిచేస్తుంది, చేస్తుందా లేదా చేద్దాం, ఒక డెమో కూడా చేద్దాం. ఒక ఎవరైనా ముందు వస్తే వాళ్ళతో చేద్దాం డెమో.
ఈయనకు చెయ్యి.